సో అభివృద్ధి చెందుతున్న నగరాలల్లో ప్రధాన సమస్య వచ్చేసి డ్రైనేజ్తో పాటు ట్రాఫిక్ సమస్యలు. అటు బెంగళూరు, ముంబై, ఢిల్లీ, ఆ తర్వాత హైదరాబాద్ ఇట్లాంటి నగరాలలో ట్రాఫిక్ సమస్యలు చాలా అనేకం ఉంటాయి. సో ఆ ట్రాఫిక్ సమస్యల కోసం సొల్యూషన్స్ కనిపెడుతూనే ఉన్నారు, కొత్త కొత్త ప్రయోగాలు చేస్తూనే ఉన్నారు ట్రాఫిక్ పోలీసులు అయితే. సో ఇట్లా చేస్తూ చేస్తూ ట్రాఫిక్ జామ్ అయితే మూడు కిలోమీటర్ల ముందే google చెప్తుందట. కొత్తగా ఏదో ప్రయత్నం చేస్తున్నారు ట్రాఫిక్ పోలీసులు. సిగ్నలింగ్ వ్యవస్థ, ట్రాఫిక్ నిర్వహణకు అత్యాధునిక టెక్నాలజీ వాడబోతున్నారట. Google మ్యాపింగ్తో ఐటీఎంఎస్ అనుసంధానం. ఈ ఆ సంస్థతో ఒప్పందం చేసుకున్న హైదరాబాద్ పోలీసులు నగరంలో రోడ్లపైకి ప్రతిరోజు పదహారు వందల కొత్త వాహనాలట. సో మన హైదరాబాద్ నగరంలో రోకి ప్రతిరోజు పదహారు వందల కొత్త వెహికల్స్ రోడ్ ఎక్కుతున్నాయి. ఇక చూడు, ట్రాఫిక్ పెరగమంటే ఎవరు కదా. తొంభై ఒక్క లక్షలకు చేరిన వాహనాల సంఖ్య. ఇప్పటికే డ్రోన్లు, హై రైజ్ కెమెరాలతో ట్రాఫిక్ చిక్కులకు చెక్ అని చెప్పేసి కూడా సివి ఆనంద్ చెప్తుండు. ఒక్కసారి మొత్తం పూర్తి వివరాలు చూద్దాం, అసలు ఏం చేయబోతున్నారు ట్రాఫిక్ సిగ్నలింగ్ వ్యవస్థ కోసం అని చెప్పేసి. సో ఎప్పటిలాగే రోజు ఆఫీస్ సమయానికి గంట ముందే ఇంటి నుంచి బయలుదేరుతాం, కానీ దారి మధ్యలో ట్రాఫిక్ రోజు కన్నా ఎక్కువగా జామ్ అయిపోతుంది. కారణం ఏంటో తెలియదు. ఆ ట్రాఫిక్ ఎప్పటికి క్లియర్ అవుతుందో అంతకన్నా తెలియదు. భాగ్యనగరంలో చాలామంది ఎదుర్కొనే సమస్య ఇది. కానీ ఇకపై ఆ సమస్య ఉండదని google సహకారంతో ట్రాఫిక్ క్రమబద్ధీకరణలో సమూల మార్పులు తెస్తామని city police commissioner C V Anand అయితే తెలిపాడు. Google ప్రతినిధులతో పాటు ట్రాఫిక్ జాయింట్ సిపి జోయల్ డేవిస్తో కలిసి బంజారాహిల్స్లోని కమాండ్ కంట్రోల్ సెంటర్ ఐసీసీలో శుక్రవారం ఆయన మీడియాతో మాట్లాడారు. ప్రస్తుతం సిటీ పోలీసులు ఐసీసీ నుంచి అమలు చేస్తున్న ఇంటిగ్రేటెడ్ ట్రాఫిక్ మేనేజ్మెంట్ సిస్టమ్ డేటాను Google తో అనుసంధానం చేసి ట్రాఫిక్ నిర్వహణలో వినూత్న మార్పులు తేవడానికి ప్రణాళికలు సిద్ధం చేస్తున్నట్టు తెలిపారు. దీనిపై రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు Google తో ఒప్పందం చేసుకున్నట్లు ఆయన తెలిపారు. నగరంలోని ట్రై కమిషనరేట్స్ పరిధిలో, అంటే మూడు కమిషనరేట్ పరిధులలో రోజుకు పదహారు వందల కొత్త వాహనాలు అయితే రోడ్డు మీకు వస్తున్నాయట. మరి ఏం చేయబోతున్నారు? Google తోటి అనుసంధానం చేస్తే ఏమవుతుంది? ఇప్పటికే సిటీలో వాహనాల సంఖ్య తొంభై ఒక్క లక్షలకు చేరింది. ఈ క్రమంలో ట్రాఫిక్ క్రమబద్ధీకరణ పోలీసుల కత్తి మీద సాములా మారిందని ఆయన పేర్కొన్నారు. ఈ నేపథ్యంలో సిటీ ట్రాఫిక్ ఇబ్బందులపై ఎప్పటికప్పుడు స్పష్టమైన సమాచారం తెలుసుకోవడానికి రెండు డ్రోన్స్ కొనుగోలు చేశామని, వాటి విజువల్స్ ఆధారంగా ట్రాఫిక్ సమస్య ఉత్పన్నమయ్యే ప్రాంతాలను గుర్తించి క్లియర్ చేస్తున్నామని తెలిపారు. అంతేకాకుండా సిటీలో ఇరవై ఐదు ప్రాంతాల్లో ఎత్తైన భవనాలకు వందకు పైగా హై రైజ్ కెమెరాలు ఇన్స్టాల్ చేశామని, వాటితో త్రీ సిక్స్టీ డిగ్రీస్ రేడియస్లో ట్రాఫిక్ పరిస్థితి సమీక్షించి క్షేత్రస్థాయిలో ఇబ్బందులను చక్కదిద్దుతున్నామని తెలిపారు. సూపర్. హై రైజ్ పెద్ద పెద్ద బిల్డింగ్లు ఉంటాయి కదా, అవి వీటిలకు హై రైజ్ కెమెరాలు పెట్టారు. నగరం చుట్టూ అన్ని రోడ్లు కనబడతా ఉంటాయి చాలా వరకు. అక్కడ పరిస్థితి ఎట్లుంది, ట్రాఫిక్ ఎట్లా ఉందని అవిటితోటి డ్రోన్లతోటి కొంచెం ముందే అంచనాకు వచ్చే అవకాశం ఉంటుంది ఎక్కడికక్కడ ట్రాఫిక్ క్లియర్ చేయడానికి.
వాటితో ఓకే క్షేత్రస్థాయిలో ఇబ్బందులు చక్కదిద్దుతామని తెలిపారు. అలాగే ప్రస్తుతం ట్రాఫిక్ కూడళ్ల వద్ద ఎనభై శాతం సిగ్నల్స్ ఆటోమేటిక్ విధానంలో పనిచేస్తున్నాయని, గూగుల్తో అనుసంధానం తర్వాత దాన్ని తొంభై శాతానికి పెంచి ట్రాఫిక్ను క్రమబద్ధీకరిస్తామని సిపి తెలిపారు. ఇప్పుడు ఇలా ఇప్పుడు ఏం చేస్తారు, సిటీలో ఎక్కడైనా ట్రాఫిక్ సమస్య తలెత్తితే వాహనదారులు అక్కడికి వెళ్లే వరకు తెలియని పరిస్థితి ప్రస్తుతం ఉంది. ముందు సిగ్నల్లో ఉన్న క్షేత్రస్థాయి పోలీసులు సైతం సమస్య ఏమిటో చాలాసేపటి వరకు తెలియట్లేదు. ఇప్పుడు ఈ సిగ్నల్ కార్డు ఉన్నాం, అన్నీ జామ్ అయిపోయినాయి. అక్కడ ఇప్పుడు ఇక్కడ ట్రాఫిక్ పోలీసు ఉన్నాడు, అక్కడ సైడ్ అన్ని జామ్ ఉంటే ఇక్కడ వీటిని ఇట్లే ఆపుతాడు. ఆడేం జరుగుతుందో ఈ ట్రాఫిక్ పోలీస్ అయినా తెలియదు, ట్రాఫిక్లు ఇరకపోయినా సామాన్య జనాలకు కూడా తెలియదు. సో ఇప్పుడు అట్లాంటి సమస్య కూడా సొల్యూషన్ అట. ఓకే, ఏం చేస్తారు, ముందు సిగ్నల్లో ఉన్న క్షేత్రస్థాయి పోలీసులు అయితే సమస్య ఏంటో చాలాసేపటి వరకు తెలియట్లేదు. ఐసీసీలో IT MSN ఎంఎస్ను మానిటరింగ్ చేసిన అధికారులు వారిని అప్రమత్తం చేసి ట్రాఫిక్ మళ్లింపునకు అదే ఆదేశిస్తే తప్ప పరిస్థితి చక్కబడలేదు. కానీ ఐటీఎంఎస్ డేటాను గూగుల్తో అనుసంధానం చేస్తే ఎక్కడైనా ట్రాఫిక్ జామ్ అయ్యే అవకాశం ఉంటే google ఆ విషయాన్ని ముందుగానే పసిగట్టి ఆ దారిలో వచ్చే వాహనదారులు ఆ ప్రదేశానికి మూడు కిలోమీటర్ల దూరంలో ఉన్నప్పుడే వారిని అప్రమత్తం చేస్తుంది. ఇక మూడు కిలోమీటర్ల మూడు దూరం ఉన్నప్పుడే అక్కడ ఇక ఖచ్చితంగా జామ్ అయ్యే అవకాశం ఉంది, ఇంకొంచెం సమయం పట్టే అవకాశం ఉందని మనకి ఇప్పుడేమో రెడ్ కలర్ చూసి ఎక్కువ ఉంది అని ఏదో చేస్తాం, కానీ ఇప్పుడు అట్లా కాకుండా ఆల్టర్నేట్ రోడ్లో కూడా వెళ్ళిపోతారు. ట్రాఫిక్ పోలీసులు కూడా వెళ్తుంది. ఆ ప్రదేశానికి మూడు కిలోమీటర్ల దూరంలో ఉన్నప్పుడే వారిని అప్రమత్తం చేస్తుంది. ఫలానా ప్రాంతంలో ఫలానా కారణంగా ట్రాఫిక్ ఇబ్బందులు ఏర్పడ్డాయి, మీరు వేరే దారిలో వెళ్ళడం మంచిదని చెప్తుంది. దాంతో వాహనదారులు జాగ్రత్త పడడానికి అవకాశం ఉంటుంది. సిగ్నలింగ్ వ్యవస్థలో మార్పులు, విఐపి మూవ్మెంట్స్, ఇతరత్ర సమస్యలు సత్వర పరిష్కారానికి google అత్యాధునిక టెక్నాలజీ ఉపయోగపడుతుందని సిపి తెలిపారు. ప్రైవేట్గా traffic marshals, so traffic marshals కూడా ఉపయోగిస్తారట ప్రైవేట్గా. అంటే ఏం చేస్తారు చూద్దాం. కొన్ని IT కంపెనీలు, పెద్ద ఆసుపత్రులు, ప్రజల రాకపోకలు ఎక్కువగా ఉండే ప్రైవేట్ సంస్థల వద్ద ప్రత్యేకంగా ట్రాఫిక్ మార్షల్స్ను ఏర్పాటు చేయాలని నిర్ణయించినట్లు సిపి తెలిపారు. ఉదాహరణకు అపోలో వంటి పెద్ద ఆసుపత్రుల వద్ద రద్దీ ఎక్కువగా ఉంటుంది. అక్కడ ట్రాఫిక్ ఇబ్బందులు తలెత్తకుండా రోజు ట్రాఫిక్ సిబ్బందిని నియమించడం కష్టమని ఆయన పేర్కొన్నారు. అలాంటి ప్రాంతాల్లో ఆయా సంస్థల యాజమాన్యాలే చర్యలు తీసుకోవాలని సిఎస్ఆర్ కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ భాగంగా కొంతమంది సిబ్బంది నియమించుకొని వారిని ట్రాఫిక్ పోలీసులకు అనుసంధానం చేయించాలని సూచించారు. వారికి తాము శిక్షణ ఇచ్చి ఆయా ప్రదేశాల్లో ట్రాఫిక్ రూల్ మార్షల్స్గా నియో వినియోగిస్తామని చెప్పేసి అయితే తెలిపారు. అలాగే నగరంలో ట్రాఫిక్ జామ్లకు కారణమవుతున్న ఆర్టీసీ బస్ స్టాప్లను కూడా గుర్తించడమని, వాటిని అక్కడి నుంచి వేరే ప్రాంతాలకు గుర్తించేందుకు కూడా చర్యలు తీసుకోవాలని ఆర్టీసీ అధికారులకు సూచించామని చెప్పారు. ప్రైవేట్ వాహనాల దూకుడుకు కళ్ళెం వేస్తామని, వాటికి ప్రత్యేక స్టాంపులు కేటాయిస్తామని చెప్పేసి అయితే ఆయన తెలిపారు. వర్షాకాలం కోసం కూడా సపరేట్ ప్రణాళిక కూడా వేసినట్టుగా తెలుస్తుంది. మొత్తానికైతే మూడు కిలోమీటర్ల ముందే google చెప్తుంది అసలు అక్కడ ఏ సమస్య కారణంగా ట్రాఫిక్ జామ్ అయిందని చెప్తుంది. మనం ఆల్టర్నేట్ వ్యవస్థ చూసుకోవచ్చు. పెద్ద పెద్ద ప్రైవేట్ హాస్పిటళ్ళు, ప్రైవేట్ కంపెనీల దగ్గర వాళ్ళే మార్షల్స్ని పెట్టుకోవాలి కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద.